రావాలి మా తీసుకొచ్చాడు పిల్లలకి తల్లి అంటున్నాడు ఇంటి కోడలు అంటున్నాడు అలాగా అంత పని చేశాడా నేను అదే నమ్మకంతో ఉన్నా నాయన నాకేమిటో భయంగా ఉంది మా అల్లుడు నీ మాట వింటాడు నువ్వు తొందరగా రానాయన పడకండి రేపొద్దు నేను ఇంటికి వచ్చి వాడిని మందలిస్తాను నుంచి ప్రసాదం వేళకొస్తే నేను ఒప్పుకోలేదు పూజ వేళకొస్తే నాతో కూడిన పూజ చేయాలి సరేనా అయ్యా చూశావా బాబు చూశావా నా కండపూతురు బిడ్డలు వాళ్ళు అవతలో పట్టుకొని అమ్మా అమ్మా అని పిలుస్తుంటే నాకు ఉంటే తట్టుకోలేక పోతుంది తండబూతున్న గారు బాబు మీ కూతురు బిడ్డలు ఆవిడని అమ్మా అని పిలుస్తున్నారు అంటే రాధిక మా శిసులు ఆవిడకి లభించాము అన్నమాట ఇంకా అంటారంటండి నోరు ముసలు మూడు కూర్చోని బాబు ప్రసాదం తీసుకో అరే రే గురువు గారా గురుగారు ఇప్పుడే వచ్చాన వీరు శివరావు గారని పెద్ద క్రిమినల్ అయ్యారు మా అన్నయ్యకి ఫ్రెండ్ నాకు గురువు గారు అన్న తీసుకొస్తాం నమస్కారం అండి నమస్కారం అంకులకు నమస్తే చెప్పండి నమస్తే వెరీ గుడ్ వెరీ గుడ్ కూర్చోండి కాఫీ తెస్తాం అలాగే మీరు వెళ్ళి చదువుకోండి ఇదిగో బాబు అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్ని ఇచ్చి కాకపోతుంది దాని మాట నమ్మకం మీ మాటలు మీ మిమ్మల్ని కాకపోతే అవును బ్రహ్మనాయుడు ఒకసారి మీరు చెప్పారు వచ్చిందన్నది కదా వెంటనే జోడు మార్పించుకోండి అది కాదు కదంటారు ఏమిటండి లక్షణంగా లక్ష్మీదేవి లాగా ఉంది మీ అమ్మాయి బిడ్డల్ని తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊహ పొలంగా చెప్తున్నారు కూర్చోండి మరొకసారి అర్థమైపోయింది వెళ్ళండి

హస్తి ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు పురుషలింగము కాదు కొడివి జ్యోతి కదా నేను కూడా సరదాగా హిపోటీస్ ఇక్కడే కాదు మేడం మీరు ఇదేంటి మంచిగా కూర్చోపెడుతున్నా చెప్తాను చూడు నా కళలో సూటిగా చూడు దిక్కులు చూడకు వచ్చేస్తున్నా నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నా వచ్చేసావు ఇప్పుడు నువ్వు నా భార్య నీ తమ్ముడు మీ జాడలో నడవాలని సంస్కారవంతులు అవ్వాలని కోరుకునే మిమ్మల్ని ఇలా చూసారంటే వాళ్ళు ఏమైపోతారో మీరెప్పుడైనా ఆలోచించారా భగవంతుడు ఆస్తి ఐశ్వర్యం హోదా అన్ని ఇచ్చిన మనిషికి వాటితో పాటు గుండెల్లో తీరని బాధను కూడా సృష్టిస్తాడు అందుకే నాకు తోడుగా ఉన్న బంధాన్ని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి నా జీవితంలో చీకటిని నింపాడు అప్పుడప్పుడు ఆ చీకటిని మర్చిపోవాలని అలవాటు చేసుకున్నాను ఆ చీకటిని పోగొట్టే చిరువే పనైనా కాలేకపోయానా సాటి మనుషులు వేలతో చూపిస్తారని ఆలోచించకుండా ఇంటి మనుషులు దెప్పి పొడుస్తారని అనుమానించకుండా నన్ను ఇంటికి తీసుకొచ్చారు నా కోసం నా కోసం మీరు ఇది మానే లేదా గత నేను ఏమైనా చేయాలి చేస్తాను కూడా